దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మానవుడు ఏమనుకుంటున్నాడు అంటే, లోకంలో ఎంత సుఖమైతే ఉందో, ఎంత లోక సంబంధంగా ఆనందాన్ని అనుభవించాలో, లోకంలో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం వీటిని అనుభవించడానికి ప్రతిరోజు తపిస్తున్నాడు, తపన పడుచున్నాడు, తనివి తీర అనుభవిస్తున్నాడు. అయితే ప్రభుల వారు చెప్పిన ఒక వాక్యాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరవ వాక్యం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనం? ఈ విశ్వంలో ఎంత అయితే ఉందో, ధనము కావచ్చు, ఆస్తి కావచ్చు, ఏ రూపంలో అయినా స్థితిమంతులుగా ఉండడానికి ప్రయాసపడవచ్చు, వాటినన్నిటినీ పొందుకోవచ్చు. అయితే యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా ఆయనను ఆరాధించే ఆ ధన్యకరమైన జీవితాన్ని జీవించక, ప్రభు జోలి అవసరం లేదు, ప్రభువు లేకుండగా జీవించేయచ్చు అని లోకములోనంతా మనం పోగేసుకుంటే, లోకములోనంతా కూర్చుకుంటే వాటి ద్వారా మీకేమి ప్రయోజనము అంటున్నాడు ప్రభు. మనము సంపాదించేది ఎంతైనా క్రీస్తు లేకుండగా అవేవి మనలను రక్షించవు. రక్షించకపోగా వాటి ద్వారా దేవునికి దూరస్థులమై, శాపగ్రస్తులమై నిత్య నరకానికి వెళ్ళిపోతాం. అందుకోసమే ఈ లోకానికి ప్రభువు రావాల్సి వచ్చింది. అందుకోసమే పాపిగా ఉన్న మనుషుణ్ణి పరిశుద్ధునిగా చేయడానికి తన ప్రాణమును క్రయధనముగా త్యాగము చేసి మనము శిక్ష అనుభవించవలసిన ఆ స్థానంలో ప్రభువు వెళ్ళి మన మీద ఉన్న పాప శిక్ష ఆయన భరించి మనల్ని విడిపించడానికి ఆయన పరలోకం నుండి లోకానికి నరరూపిగా వచ్చి, మనుష్య రూపిగా వచ్చి, మనుష్య కుమారునిగా వచ్చి ఆయన మరణించి తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభువును నా స్వంత రక్షకుడు అని, నా దైవం, నా ప్రభువు, నా విమోచకుడు అని విశ్వసిస్తారో, నా ప్రభు నా కొరకు మరణించి తిరిగి లేచాడని నమ్ముతారో అలాంటి వారికి రక్షణ. ఆ రక్షణ లేకుండా లోకములో అంటే ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి వచ్చిన ప్రయోజనమేమి? ప్రియులారా, మనిషి చనిపోయిన తర్వాత ఏమైనా ఖరీదు కట్టగలమా? మనిషి చనిపోయిన ఆ శవానికి ఎంత విలువ కట్టగలం? ఆ మనిషి చనిపో చనిపోకముందే ఒకవేళ ధనవంతుడై ఉండొచ్చు, కానీ చనిపోయిన తర్వాత అతడు ధనహీనుడిగా మారుతాడు. ఆ ఇంటి వారే తనను బయట పెడతారు. ఒక రోజు దాటిన తర్వాత మట్టిలో పాతి పెడతారు. ఈ మాత్రానికి నా అంతటి వాడు లేడు, నా అంతటి ధనవంతుడు లేడు, భోగభాగ్యాలు అనుభవించేవాడు నా అంతటి వాడు లేడని, ఇదే జీవితం ఇక లేదని అనుకుంటున్నారు. నా ప్రియ దేవుని పిల్లరా, మనిషి బతికినంత కాలమే గర్విస్తూ ఇష్టం వచ్చినట్టుగా సుఖభోగాలను అనుభవిస్తూ ఎదుట ఉన్న వ్యక్తులను తోలనాడి మాట్లాడొచ్చు, ఇదే జీవితం, ఇదే ఘనమైన జీవితము అనుకుంటున్నారు. కానీ నేను మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా, మనుష్యుడు ఏవేవి సంపాదించాడో అవన్నీ ఆ గృహంలో ఒకవేళ పాతబడిపోతే, ఒకవేళ తుప్పు పట్టితే, చాలా మనం చూస్తూ ఉంటాం. వారు వాడిన కారు, వారు వాడిన బైక్, వారు వాడిన కొన్ని వస్తువులు మనం చూస్తాం. ఆ యొక్క తుప్పు పట్టి అవి పాతదైపోయి వారు వాడిన వస్తువులు చూపిస్తున్నప్పుడు వాటికి విలువ ఉంటుంది. చనిపోయి శవమైన ఆ వ్యక్తికి ఏమి విలువ ఉంటుంది? ఏమైనా విలువ ఉంటుందా? గతంలో ఓ పాంప్లెట్ నేను చూశాను.
మనిషి చచ్చిపోయిన తర్వాత ఏదో కొన్నిటికి వాడుకునే కొన్ని రసాయనిక పదార్థాలు ఆ ఎముకల్లో భాస్వరం అని ఏదో కొన్ని ఆమ్లాలు దొరుకుతాయని వాటి విలువ లెక్కగట్టారు. నేను చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఓ చిన్న పాంప్లెట్లో మనిషి చనిపోయిన తర్వాత వాని విలువ ఎంత అంటే రూపాయి ఇరవై ఐదు పైసలు, ఒక రూపాయి ఇరవై ఐదు పైసలు. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, మనుష్యుడు సర్వలోకాన్ని సంపాదించుకొని తను రక్షణ పొందకుండగానే చనిపోతే ఆ శవము విలువ అంత తక్కువ. ఎవరిస్తారు? నేను అడుగుతున్న ఆ ఆ శవం దేనికి పనికి వస్తుంది? మట్టిలో కలిసిపోతుంది. నిపుణులు ఉండలేక ఏదైనా ఉపయోగకరమైనది ఏదైనా ఉంటుందేమో అంచనా వేశారు అంతవరకే. కానీ చనిపోయిన ప్రతి మనిషిని కాల్చడానికో లేకపోతే భూమిలో పాతి పెట్టడానికో తీసుకెళ్ళిపోతారు. కానీ వారు సంపాదించిన కొన్ని వస్తువులు కానీ ఏదైనా అది పాతదైనా అది విలువ ఉంటుంది. మనకు రోజు ఐదు గంటలకు ఉదయాన పాత సామానులు ఉంటే మేము కొంటామని వారు ఆటో వేసుకొని మన వీధుల్లో కేకలు వేసుకుంటూ సైకిల్ కొంటాం, పుస్తకాలు కొంటాం, పంపులు కొంటాం, పాతదైన ఫ్రిడ్జులు కొంటాం, ఏవేవో వాళ్ళు పాత సామాను కొంటాం, ఎంతైనా కొంటాం, మీ పాత సామాను మేము కొంటామని వాళ్ళు వస్తారు. ఎంతో కొంత వాటి ఖరీదు ఉంది, ఖరీదు చెల్లించి వాళ్ళు తీసుకెళ్తారు. మనిషి చనిపోతే ఏం ఖరీదు ఉంది? మీకు ఒక విషయం జ్ఞాపకాన్ని తీసుకొస్తాను, ఒక సత్యాన్ని మీ ముందు పెడతాను. చూడండి ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వాక్యం మనం చదువుకుంటే, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరమును తినివేయును. గమనిస్తున్నారా? పాత సామానని మనం ఇంట్లో వస్తువుల గురించి మనం చెప్చూ చెప్తున్నాం. చూడండి, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి. బంగారం కూడా తుప్పు పడుతుందట, వెండి కూడా తుప్పు పడుతుందట. అది మీ మీద సాక్ష్యముగా పలుకుతుంది, అది అగ్ని వలె మిమ్మల్ని దహింప చేస్తుంది. చూడండి ప్రియులారా, మనకు విలువ లేదు, కానీ ఈ ఇవి మన మీద సాక్ష్యం పలుకుతాయట. ఈ వెండి, ఈ బంగారం, వాటి మీద ఉన్న తుప్పును చూసారా? ఆ తుప్పు సాక్ష్యం పలుకుతుంది అని వాక్యం చెప్తుంది. కాబట్టి పనికిరాని పాత సామాను, పనికిరాని పాత వస్తువులు మన మీద సాక్ష్యం పలుకుతాయట. దయచేసి జీవితాన్ని చిన్న భిన్నంగా చేసుకోకూడదు. జీవితాన్ని విలువగా ఎంచాలి. జీవితము పది మందికి ఉపయోగకరంగా ఉండాలి. జీవితము ఇతరులకు మేలు కలిగేటట్టుగా ఉండాలి. ఒక గొప్ప ధనవంతుడు, కోట్ల రూపాయలకు అధికారి, విద్యావేత్త, రోమా సామ్రాజ్యంలో ఒక ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. ఆయన పేరు సౌలు. సౌలు అనే ఆ వ్యక్తి క్రీస్తుకు ముందు, ప్రభువు నమ్ముకొనక మునుపు అతడు దోషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా జీవించాడు. అయితే నేను సర్వలోకాన్ని సంపాదించుకున్నాను, కోట్ల రూపాయలు సంపాదించుకున్నాను. బైబిల్ బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట పౌలు గారు చెప్పారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యం, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. చూశారా, తను కోట్ల రూపాయలు, తను చేస్తున్న ఉద్యోగం, తను ఒక ఉన్నత స్థితిలో జీవిస్తున్నాడు. కానీ ప్రభువును ఎరిగిన తర్వాత తన పాప జీవితాన్ని బట్టి ఏమంటున్నా అంటే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, అన్నీ సంపాదించుకున్నాను కానీ ప్రభువును సంపాదించుకోలేకపోయానే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడు, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును. దయచేసి ప్రియులారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? ఇక్కడ సౌలు తెలుసుకున్నాడు, ఏమి ప్రయోజనం లేదు, శిక్ష ఉంది. ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి ఎవరు విడిపిస్తారు? నిత్య నరకాగ్నికి, రెండవ మరణములోనికి వెళ్ళిపోతాం మనం. దాని నుండి విడిపించేది ఎవరు?
చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనస్సు విషయములో నేను దైవ నియమమునకును శరీర విషయములో పాపము నియమమునకును దాసునై ఉన్నాను. కాబట్టి ఒక విడుదల దొరికింది, ఒక విడుదల దొరికింది. దేవుడే ఆయనకు రక్షణ అనుగ్రహించినాడు, విడుదల ప్రసాదించినాడు. పాపదాస్యము నుంచి విడుదల కలిగినది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. ప్రభువులో జీవించే వారికి ఏ శిక్ష లేదు. ప్రభువునందు చేసిన పాపాలు, చేసిన దోషాలు ఆయన శిలువ రక్తం ద్వారా కొట్టివేయబడుతున్నాయి. పరిపూర్ణ విడుదల దొరుకుతుంది. అందుకోసమే చాలామంది లోకములో ఉన్నదంతా సంపాదించుకోవడానికి సమయాన్ని వెచ్చిస్తున్నారు. దేవుని ఏమాత్రం కూడా రక్షకునిగా అంగీకరించలేకపోతున్నారు. ప్రభువారిని ఆరాధించలేకపోతున్నారు. లోకములో ఉన్నదంతా కూర్చుకుంటున్నారు. వాటి ద్వారా వచ్చిన ప్రయోజనం ఏముంది? సౌలు పరిశుద్ధ పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన చెప్పుచున్నాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. మరి ఈ మాట చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, పౌలు గారు తన జీవితంలో తన జీవితంలో రక్షణ పొందిన తర్వాత తాను చేసిన ఒక త్యాగం మీ ముందు పెడతాను ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు నేను చదువుతున్నాను. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తుని గుర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని, ఆ తొమ్మిదో వాక్యంలో ఉంది, క్రీస్తును సంపాదించుకోవడానికి అనగా క్రీస్తును గురించిన రక్షణ పొందుకోవడానికి, క్రీస్తు పునరుత్థానములో పాలు పంపులు పొందుకోవడానికి ఏవేవి లాభకరమై ఉండెనో వాటన్నిటినీ నేను నష్టముగా ఎంచుకొనుచు ఉన్నాను. చూశారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకుంటే వానికి వచ్చిన ప్రయోజనం ఏముంది? కాబట్టి వాటిని నేను ఇప్పుడు నష్టముగా ఎంచుకొనుచు ఉన్నాను. క్రీస్తును సంపాదించుకోవడానికి, క్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానమును పొందుకోవడానికి, క్రీస్తు వారి యొక్క పునరుత్థాన బలం పొందుకోవడానికి నాకున్న లాభకరమైనవి ఆస్తి, నాకు ఏవేవి లాభకరమైనవి ఉన్నవో ధనం, పదవి, సమస్తము నేను వదిలిపెట్టేస్తున్నాను. ఇది కదా మనం చేయవలసిన పని. క్రీస్తు లేకుండగా ఏవి మనల్ని రక్షించవు ప్రియులారా. దయచేసి ఈరోజైనా మనం చనిపోతే ఆ శవం విలువలేని జీవితం అది. కానీ మనము రక్షణ పొందిన తర్వాత మన శరీరంలో దేవుడు దాచి ఉంచిన ఆత్మ ఐశ్వర్యంగా దేవుడు మనకిస్తున్నాడు. ఆ వాక్యం చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యం. అయినను ఆ బలాధిక్యం మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంచి ఘటములలో ఈ ఐశ్వర్యం మాకు కలదు. ఆత్మ అనేది ఐశ్వర్యం. అది కదా మనం సంపాదించుకోవాలి. సర్వలోకమును సంపాదించుకుంటే, లోకములో ఉన్నదంతా మనం సంపాదించుకుంటే అవేవి మనల్ని రక్షించు. మనం సంపాదించుకోవలసింది దేవుని ఆత్మ ఐశ్వర్యం. ఆ ఆత్మను పొందుకుంటే చాలు, ఆ ఆత్మ కలిగి జీవిస్తే చాలు. ఆ ఆత్మ శరీర ఆశలను, శరీర ఇచ్చలను అణచి ఆత్మీయ జీవితంలోనికి ఎలా జీవించాలో ఈ ఆత్మే మనకు బోధిస్తుంది. అందుకనే పరిశుద్ధాత్మతో మనం నింపబడాలి, పరిశుద్ధాత్మతో ఆయనను ఆరాధించాలి. ఆ ఆత్మలో ఉన్న అనుభూతులు మనం అనుభవిస్తూ ఉండాలి. ఒకడు సిరికిని దేవునికిని దాసుడు కానేరడు. మనం దేవునికి దాసులంగా జీవించాలి. కనుక పౌలు గారు ఏవేవి లాభకరంగా ఉన్నవో వాటన్నిటినీ నష్టంగా ఎంచుకొని ప్రభువును సంపాదించుకొని, అనగా ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన జ్ఞానమును, అతి ఉన్నతమైన ఆత్మను, దేవుని గురించిన అతి పునరుద్ధాన బలమును, శక్తిని పొందుకొని ప్రభు రాజ్యానికి వెళ్ళడానికి ఆయత్తపడ్డాడు. ఆ రీతిగా మనం ఆయత్తపడదామా? అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you. Thank you.